పూడి పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన నగిరి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ కి కృతజ్ఞతలు తెలియజేసిన పూడి పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు పూడి భరత్ కుమార్ రెడ్డి, పూడి పంచాయతీ ప్రజలకి అలాగే నాకు సహకరించిన ఉమ్మడి పార్టీ నాయకులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు. తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. పూడి పంచాయతీలో ఉన్న సమస్యలు, చెరువుకు సంబంధించి జంగిల్ క్లినిక్ తదుపరి సమస్యల్ని శాసనసభ్యులు గాలి భాను ప్రకాష్ దృష్టికి తీసుకుని వెళ్లి వాటిని పరిష్కరించి ఆయకట్టు చెరువు అభివృద్ధికి కృషి చేస్తానని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
నాకు నీటి సంఘం అధ్యక్షుడిగా అవకాశం నగిరి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ గారికి నా కృతజ్ఞతలు. నన్ను ఆదరించిన పూడి ప్రజలకు నేను రుణపడి ఉంటాను. తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. పూడి చెరువులో మరమ్మతులు చేయాలి. చెరువు మొత్తం కంప చెట్లతో నిండిపోయి ఉంది. దాన్ని క్లీన్ చేసి కట్ట మీదంతా క్లీనింగ్ చేయాలి. అది మా విన్నపం. ప్రస్తుత తూము సరిగ్గా పనిచేయడం లేదు. మనుషులు వెళ్ళి ఈత కొట్టి మూటలు ఎత్తి తూము తీయాలని పరిస్థితి వచ్చింది. అది కాకుండా మాకు గేట్ వాల్తో తిప్పుకొని వాటర్ బయట వచ్చేట్టుగా చేయాలి. ఈ సమస్యలు భానుప్రకాష్ అన్నకి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని మరమ్మతులు చేపిస్తాను. రైతులందరికీ అందుబాటులో నీళ్లు సప్లై చేసేట్టుగా నా ఆకాంక్ష. ఈ 10 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం మాకు బాగా సహాయపడుతుంది. నగిరి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ అన్న ఈ అభివృద్ధి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారని కోరుకుంటున్నాను.